మహాకుంభమేళా యాత్ర స్పెషల్ బస్సులను ప్రారంభించిన కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. శనివారం కొవ్వూరు పట్టణంలోని బస్టాండ్ నుండి మహాకుంభమేళా యాత్రకు బయలుదేరిన రెండు బస్సులకు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రత్యేక పూజలు నిర్వహించి బస్సులను ప్రారంభించారు. అనంతరం ప్రయాణికులకు అల్పాహారం, పండ్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మహాకుంభమేళా యాత్రకు వెళ్తున్న భక్తులకు ప్రత్యేక శుభాకాంక్షలను తెలియజేశారు. ఆ భగవంతుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరారు. కొవ్వూరు ఆర్టీసీ డిపో నుండి యాత్ర స్పెషల్ బస్సులను అందిస్తున్న కొవ్వూరు ఆర్టీసీ డిఎం వైవిఎన్ కుమార్ను అభినందించారు.
నేను పది ఏది నేను.
యాత్ర సమయంలో ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని సిబ్బందిని ఆదేశించారు.
ఆ? మార్నింగ్ ఇంటికి వచ్చేయాలనా?
ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ద్విసభ్య కమిటీ సభ్యులు Kantamani Ramakrishna, cooperative urban bank society అధ్యక్షులు మద్దిపట్ల శివరామకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత్ కుమార్,
అంటే ఈ లోపాల పంచాయతీ కుర్రోలు, sanitation, fire ఇవన్నీ తీసుకోవాలి కదా. అవి అయిన తర్వాత ఇవన్నీ పెట్టాలా, కొంచెం అయిన తర్వాత వెళ్దు కానీ అంటే పేరు అది కాబట్టి
తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, బోడపాటి ముత్యాలరావు, పిల్లలమర్రి మురళీకృష్ణ, తాడిమెల్ల విజయవాణి, కొవ్వూరు నియోజకవర్గ Janasena incharge T V Ramarao, Telugu Desam, Janasena, Bharatiya Janata party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
కట్టేస్తున్నారు. construction start చేశారని చెప్పు. ఆడెవడో రాజు అని ఉన్నాడులే, ఆడు వీళ్ళ దగ్గర చేసేవాడు అంట వీళ్ళతో పాటు.
నమస్తే అండి, నేను ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపో మేనేజర్ అండి. ఈరోజు మన డిపో నుంచి, అంటే కొవ్వూరు డిపో నుంచి మహాకుంభమేళాకి రెండు బస్సులు ఏర్పాటు చేయడమైంది. ఈ రెండు బస్సులు ఒకటి సూపర్ లగ్జరీ, దాని టికెట్ వేల పది పదివేలు అండి. నెక్స్ట్ రెండో బస్సు స్లీపర్ స్టార్ లైనరు, దాని టికెట్ ధర పదిహేను వేల రూపాయలు. ఆ రెండు బస్సులు కూడా ఫుల్ అయిపోయినాయి. ఈ బస్సులతో పాటు మేము ఫుడ్ కూడా ఏర్పాటు చేయడం అయింది. వంట మనుషులను పంపిస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి. అక్కడ ఒకవేళ ట్రాఫిక్ జామ్ అయినా ఏమైనా సరే ఫుడ్కి విషయం లేక ఎటువంటి ఇబ్బంది లేకుండా వంట వాళ్ళు వంట వండి పెడతారు. అలాగే మేము ప్రయాణికులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా మెడికల్ కిట్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి.
పాసెంజర్స్ కూడా ఇన్ఫామ్ చేశాము. ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా సరే మెడిసిన్స్ ఉంటే తెచ్చుకోమని చెప్పి చెప్పాము. అలాగే పాసెంజర్స్ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు తప్పుపోకుండా మేము ఐడి కార్డు కూడా వాళ్ళకి ఇస్తున్నామండి. ఐడి కార్డు మెడలో వేసుకుని వాళ్ళు వెళ్ళినప్పుడు దాని వెనక డ్రైవర్ నెంబర్లు ప్లస్ వంట కుక్ నెంబరు, నెక్స్ట్ గైడ్ కూడా ఉంటాడండి. ఆ నెంబర్లు ఇచ్చాము. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఎక్కడ ఎటువంటి ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా తగు చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఈ బస్సు కొవ్వూరులో బయలుదేరి రాజమండ్రి, విశాఖపట్నం, భువనేశ్వర్, పూరి, కోనార్క్, ప్రయాగరాజ్ తర్వాత కాశీ, లాస్ట్లో గయా దర్శనం చేసుకుని రాజమండ్రి తిరిగి వస్తుందండి. సుమారు ఇది ఏడు రోజులు యాత్ర. అంటే ఒకటో తారీఖుని వెళ్ళి ఎనిమిదో తారీఖుని తిరిగి వస్తుంది. ప్రయాణికుల ఆదరణ ఈ కొవ్వూరు డిపోలో ఉండడం వల్ల మేము మరిన్ని స్పెషల్స్ పెడుతున్నాము. అందులో భాగంగానే ఈ కుంభమేళా పెట్టాము. పెట్టగానే విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ రెస్పాన్స్కి మేమేంటి మా దగ్గర ఈ బస్సులు సరిపోక వేరే వేరే డిపోకి కూడా ఈ ప్రయాణికులకి ఇచ్చి ఇస్తున్నాము. కొవ్వూరు అనేటప్పటికి ఒక అంటే బ్రాండ్ కింద ఏర్పడింది. ప్రయాణికులకి, భక్తులకి బస్సులు వెంటనే పెడతారు, వాళ్ళ డ్రైవర్లు సురక్షితంగా ఉంటారని చెప్పేసి వాళ్ళు విశేషంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. అంతేకాకుండా పద్నాలుగో తారీఖున కూడా మూడు బస్సులు అయిపోయినాయండి. రెండు స్లీపర్లు, ఒక సూపర్ లగ్జరీ. ఇంకా ఆదరణ ఉంది. అంటే మాకు వంట మనుషులు దొరక మేము పెట్టలేకపోతున్నాము. అలాగే వేరే వేరే డిపో నుంచి కూడా ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా, భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వేరే డిపోలకు కూడా వాళ్ళని పంపించి ఆ డిపోల ద్వారా వెళ్ళే ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న ప్రయాణికులకు, అలాగే మాకు పాత్రికేయులు వీరు చేసే పబ్లిసిటీ వల్ల మాకు ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు మాకు వెళ్ళే ప్రయాణికులు ఒక ఆయన ముంబై నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి విపరీతంగా అడిగారు, అలాగే చిత్తూరు నుంచి, హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి అడుగుతున్నారు. వాళ్ళకి ఇంత ఆదరణ ఏంటంటే మాకు ఈ పాత్రికేయుల వల్లే. అంతేకాకుండా మా డ్రైవర్లు ప్రయాణికులు సురక్షితంగా తీసుకుని మళ్ళీ తీసుకొస్తున్నారు. ఆ డ్రైవర్లకు కూడా ధన్యవాదములు. మా డిపోలో అందరూ ఈ స్పెషల్స్కి సహకరిస్తూ ఇలాగ ఇటువంటి స్పెషల్స్ చాలా పంపిస్తున్నాము. మేము స్టార్ట్ చేసిన తర్వాత రకరకాల స్పెషల్స్ స్టార్ట్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఏకాదశి రుద్రులని యాభై బస్సులు పంపించాము. అలాగే ఆ ఏకాదశి రుద్రుల తర్వాత లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఏకాదశి రుద్రులతో పాటు అష్ట సోమేశ్వరాలు, అలాగే కుండలేశ్వరము, రకరకాల స్పెషల్స్ మేము ఇక్కడి నుంచి ముందుగా పెట్టి పబ్లిసిటీ చేయడం వల్ల మొత్తం అంతా ప్రయాణికులు అందరూ మా ఆర్టీసీని, కొవ్వూరు డిపోని ఆదరిస్తున్నారు. అందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మేము ఇదే కాకుండా ఆ, త్రైవైకుంఠ దర్శిని అని చెప్పేసి ఏర్పాటు చేశాము. అంటే త్రైవైకుంఠ దర్శిని అంటే భద్రాచలము, ద్వారకా తిరుమల, అన్నవరము, అలాగే మల్లు నరసింహస్వామి దేవాలయం కూడా మేము స్పెషల్స్ పెడుతున్నాము. అంటే ప్రయాణికులు కొవ్వూరు డిపోని విశేషంగా ఆదరించడం వల్ల మేము ఇన్ని స్పెషల్స్ పెడుతున్నాము. దీనికి సహకరిస్తున్న పాత్రికేయులకు, డ్రైవర్ సోదరులకు, అలాగే మా డిపో సిబ్బంది అందరికీ, భక్తులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా డిపోని ఎంతగా ఆదరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.